శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakti ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. పూజ గదిలో దేవుడి ఫోటోలు కానీ దేవుడి విగ్రహాలు కానీ ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి, ఎలా శుభ్రం చేసుకోవాలి, పూజ గదిని ఎలా శుభ్రం చేసుకుంటే భగవంతుడి సంపూర్ణ అనుగ్రహం ఉంటుంది. అలాగే పూజ గదిలో పసుపు, కుంకుమ, అక్షింతలు మనం ఉంచినప్పుడు వాటి విషయంలో తీసుకోవాల్సిన ప్రత్యేకమైన జాగ్రత్తలు ఏంటి, ఈ విషయాలన్నీ ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పూజ గదిలో భగవంతుడి విగ్రహాలు కానీ ఫోటోలు కానీ శుభ్రపరిచే విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. పూజ గదిని శుద్ధి చేసుకోవటంలో జాగ్రత్త ఉండాలి. పూజ గదిని ఎలా శుభ్రం చేసుకోవాలంటే వారానికి ఒకసారి పూజ గదిలో దేవుడి ఫోటోలు విగ్రహాలు శుభ్రం చేసుకోవాలి. శివభక్తులైతే సోమవారం శుభ్రం చేసుకోండి, విష్ణు భక్తులైతే శనివారం శుభ్రం చేసుకోండి. శుక్రవారం మాత్రం పూజ గదిలో విగ్రహాలు చిత్రపటాలు శుభ్రం చేసుకోకూడదు. గురువారం రాత్రిపూట అయినా సరే వాటిని శుభ్రం చేసుకోవచ్చు. వారానికి ఒకసారి మాత్రం ఖచ్చితంగా వాటిని కడుక్కొని శుభ్రం చేసుకోవాలి. మరి విగ్రహాలు చిత్రపటాలు ఎలా శుద్ధి చేసుకోవాలంటే దీనికి పరిహార శాస్త్రంలో ఒక అద్భుతమైన మార్గం చెప్పారు. ఎప్పుడైనా సరే పూజ గదిలో విగ్రహాలు కానీ ఫోటోలు కానీ నీళ్లతో కడిగేటప్పుడు ఆ నీళ్లలో కొన్ని ప్రత్యేకమైన వస్తువులు కలపాలి. ఆవు పంచకం కలపాలి, రాళ్ల ఉప్పు కొద్దిగా కలపాలి, పచ్చకర్పూరం కలపాలి, ఒక దర్భపుల్ల వెయ్యాలి. ఈ నాలుగు తప్పకుండా వేస్తే అదృష్టం కలిసి వస్తుంది. ఆవు పంచకము, దర్భపుల్ల, పచ్చకర్పూరము, రాళ్ల ఉప్పు, ఈ నాలుగింటిని కలిపిన నీటితో పూజ గదిలో విగ్రహాలు కానీ చిత్రపటాలు కానీ శుద్ధి చేసుకోవాలి. అయితే ఇంట్లో శివలింగం కానీ శ్రీచక్రం కానీ సాలగ్రామం కానీ పూజ గదిలో ఉంటే మాత్రం వాటిని రోజూ శుద్ధి చేసుకోవాలి. రోజు వాటిని శుభ్రం చేసుకొని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గంధం బొట్లు పెట్టి పుష్పాలుంచి నైవేద్యం సమర్పించుకోవాలి, అలంకరణ చేసుకోవాలి. ఒకవేళ ఇంట్లో శివలింగం కానీ సాలగ్రామం కానీ ఉన్నప్పుడు రోజు దాన్ని శుభ్రం చేసుకొని నీళ్లతో అభిషేకం చేయటం వీలు కానప్పుడు ఏం చేయాలంటే ఒక గిన్నె నిండా నీళ్లు తీసుకొని ఆ నీళ్లలో పూర్తిగా శివలింగం కానీ సాలగ్రామం కానీ మునిగి ఉండేలాగా చూసుకోవాలి. అప్పుడు దోషం వర్తించదు. ఈ జాగ్రత్తలు తప్పకుండా తీసుకోవాలి. అదేవిధంగా పూజ గదిలో ఒకసారి దీపారాధన చేసిన ప్రమిదలను శుభ్రపరచకుండా మళ్ళీ దీపం వెలిగించకూడదు. భగవంతుడికి తీసేసినటువంటి పూలు కానీ కొండెక్కిన తర్వాత మిగిలిపోయిన ఒత్తులు కానీ పూజ గదిలో అలానే ఉండకూడదు. వాటిని ఎప్పటికప్పుడు తీసేసుకుంటూ ఉండాలి. అలాగే పసుపు కుంకుమ అక్షింతల విషయంలో కూడా పూజ గదిలో కొన్ని జాగ్రత్తలు తీసుకుంటేనే లక్ష్మి ఇంట్లో నిలబడుతుంది. ధనలక్ష్మి కటాక్షం కలగాలంటే పూజ గదిలో అందరూ పసుపు కుంకుమ అక్షింతలు ఉంచుకుంటారు, కానీ వాటి విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోరు. తీసుకోవాల్సిన జాగ్రత్తల్లో మొట్టమొదటిది ఏంటంటే పసుపు కుంకుమ అక్షింతల మీద ఎప్పుడూ మూత ఉండేలాగా చూసుకోవాలి. అలాగే చాలామంది ఏం చేస్తారంటే పూజ గదిలో ఉన్న కుంకుమ తెచ్చుకొని బొట్టు పెట్టుకుంటారు.
పూజ గదిలో ఉన్న గంధం తెచ్చుకొని గంధం బొట్టు పెట్టుకుంటారు. అలా ఎప్పుడు చెయ్యకూడదు. భగవంతుడి పూజకు ఉపయోగించే కుంకుమ కానీ, గంధం కానీ, పసుపు కానీ ప్రత్యేకంగా పూజ గదిలో ఉంచుకోవాలి. అయితే వాటిని కూడా పక్షం రోజులకు ఒకసారి మార్చుకోవాలి, 15 రోజులకు ఒకసారి మార్చుకోవాలి. అలా మార్చుకున్నప్పుడు పాత పసుపు కానీ, పాత కుంకుమ కానీ, పాత గంధం కానీ ఒక డబ్బాలో పోసుకొని వాటిని మనం వినియోగించుకోవచ్చు. ముత్తైదువులు ఇంటికి వచ్చినప్పుడు కూడా వాటిని ఇవ్వవచ్చు. అంతేగాని ప్రతిరోజు దేవుడి పూజకు ఉపయోగించే పసుపు, కుంకుమ, గంధం మాత్రం మనం ఉపయోగించుకోకూడదు. 15 రోజులకు ఒకసారి వాటిని మార్చి ఒక డబ్బాలో పోసుకున్నప్పుడు వాటిని వినియోగించుకోవచ్చు. అలాగే చాలామంది చేసే తప్పేంటంటే పూజ గదిలో అక్షింతలు అయిపోగానే బియ్యం డబ్బాలోంచి బియ్యం తెచ్చుకొని అక్షింతలు కలుపుకుంటూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. మన ఇంటికి బియ్యం బస్తా రాగానే కొంత బియ్యం దేవుడి అక్షింతల కోసం పక్కన పెట్టుకోవాలి. ఎప్పుడైనా అక్షింతలు నిండుకున్నప్పుడు దేవుడి పూజ కోసం ప్రత్యేకంగా ఉంచుకున్నటువంటి ఆ బియ్యాన్ని తెచ్చుకొని దానిలో ఆవు నెయ్యి, పచ్చకర్పూరం కలిపి అక్షింతలు తయారు చేసుకోవాలి. చాలామంది పసుపు నీళ్లు కలిపి అక్షింతలు తయారు చేస్తారు. కానీ పసుపు, ఆవు నెయ్యి, పచ్చకర్పూరము వీటిని కలిపి అక్షింతలు తయారు చేసుకుంటే భగవంతుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఇలా ప్రత్యేకమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే చాలామంది పూర్వ సువాసినులు ఉంటారు. అంటే భర్త మరణించిన వాళ్ళు ఉంటారు. వాళ్ళకు ఒక సందేహం ఉంటుంది, మేం పసుపు కుంకుమలతో దైవానికి పూజ చేయొచ్చా అనే సందేహం ఉంటుంది. ఏమాత్రం సందేహం లేదు. పూర్వ సువాసినులు ఎవరైతే ఉన్నారో, అంటే భర్త మరణించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా తప్పకుండా పసుపు కుంకుమలతో పూజ చేసుకోవచ్చు. అలాగే పూజ గదిలో విగ్రహాలు కానీ చిత్రపటాలు కానీ శుభ్రం చేసేటప్పుడు కొంతమంది తెలియక నేల మీద పెట్టి శుభ్రం చేస్తూ ఉంటారు. అలా ఎప్పుడు చేయకూడదు. ఒక పీట మీద వాటిని ఏర్పాటు చేసి వాటిని శుభ్రం చేసుకుంటూ ఉండాలి. కాబట్టి పసుపు, కుంకుమ, అక్షింతల విషయంలో, పూజ గదిలో ఫోటోలు, విగ్రహాలు శుభ్రం చేసే విషయంలో ఈ జాగ్రత్తలు పాటించండి. సంపూర్ణంగా లక్ష్మీ కటాక్షానికి పాత్రలు కండి. జీవితం మొత్తం ఆర్థిక ఇబ్బందులు అనేవి లేకుండా చేసే అద్భుతమైనటువంటి శక్తివంతమైన ఆలయం ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. భారతదేశం మొత్తంలో ఆర్థిక ఇబ్బందులు పూర్తిగా పోగొట్టి జీవితంలో డబ్బు సమస్యలు అనేవి లేకుండా చేసే శక్తివంతమైన ఆలయం తమిళనాడులో ఉంది. తమిళనాడులో కుంభకోణం నుంచి 8 కిలోమీటర్ల దూరంలో పడికాసునాథర్ అనే పేరు కలిగిన ఆలయం ఉంది. ఈ పడికాసునాథర్ ఆలయంలో పరమేశ్వరుడు స్వర్ణపురీశ్వరుడు అనే పేరుతో భక్తులందరినీ అనుగ్రహిస్తున్నాడు. ఈ పడికాసునాథర్ అనే ఈ ఆలయానికి ఆర్థిక ఇబ్బందులు పూర్తిగా పోగొట్టి జీవితంలో డబ్బు సమస్యలనేవి లేకుండా చేసే శక్తి ఎలా వచ్చిందో ఒక ప్రత్యేకమైన కథ ద్వారా చెప్పడం జరిగింది. పడికాసునాథర్ అనే పేరు తీసుకుంటే పడి అంటే మెట్టు, కాసు అంటే డబ్బు.
మెట్టు మీద డబ్బు ఉంచటం ద్వారా జీవితంలో ఆర్థిక ఇబ్బందులు పోగొట్టే దేవాలయం కాబట్టి దీన్ని పడికాసునాథర్ అనే పేరుతో పిలుస్తారు. ఈ ఆలయానికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే, ఒకానొక సమయంలో ఈ ఆలయ ప్రాంగణం మొత్తం కూడా తీవ్రమైన కరువు కాటకాలు వచ్చినాయి. ఆ పరిసర ప్రాంతాలన్నీ కూడా కరువు కాటకాలతో నిండిపోయినాయి. ప్రజలు ధనం లేక తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. ఆ సమయంలో ఈ ఆలయంలో ఉన్నటువంటి పరమేశ్వరుడు పూజారికి కలలో కనిపించి, రేపటి నుంచి ఈ ఆలయంలో మెట్టు మీద నీకు బంగారు నాణెం కనిపిస్తుంది, ఆ బంగారు నాణెం ద్వారా నువ్వు ఈ ఆలయంలో చక్కగా నాకు పూజలు నిర్వహించు అని పరమేశ్వరుడు కలలో పూజారికి చెప్తాడు. ఆ తర్వాత రోజు నుంచి ప్రతిరోజు కూడా పరమేశ్వరుడి అనుగ్రహం వల్ల ఈ ఆలయంలో మెట్ల మీద బంగారు నాణేలు కనిపించినాయని స్థల పురాణంలో చెప్పారు. దానివల్ల పరమేశ్వరుడికి అన్ని రకాలైన పూజలు చేశారు. ఆ ప్రాంతంలో ఉన్న కరువు కాటకాలన్నీ కూడా ఆ బంగారు నాణేల వల్ల పోగొట్టుకున్నారు. అందుకే ఈ ఆలయానికి పడికాసునాథర్ అనే పేరు వచ్చింది. కాబట్టి ఎవరైనా జీవితంలో ఆర్థిక ఇబ్బందులు రాకుండా ఉండాలంటే ఒక్కసారి కుంభకోణం నుంచి 8 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ పడికాసునాథర్ ఆలయానికి వెళ్ళాలి. ఆలయానికి వెళ్ళినప్పుడు మీరు ఒక ప్రత్యేకమైన విధి విధానం పాటించాలి. ఆ విధి విధానం ఏంటంటే, మీరు రూపాయి బిళ్ళలు తీసుకుని ఆలయానికి వెళ్ళండి. రూపాయి బిళ్ళలు సరి సంఖ్యలో దేవాలయంలో మెట్ల మీద ఉంచుతూ వెళ్ళండి. 2, 4, 6, 8 ఇలా సరి సంఖ్యలో ఎన్నైనా సరే మీరు రూపాయి నాణేలు మెట్ల మీద ఉంచి ఆలయం లోపలికి వెళ్ళి ఆ స్వర్ణపురీశ్వరుణ్ణి, పరమేశ్వరుణ్ణి దర్శనం చేసుకోండి. ఆలయ పూజారి ఆలయం మెట్ల మీద మీరు ఉంచిన రూపాయి నాణేలన్నీ కూడా తీసుకొని మీకు బేసి సంఖ్యలో రూపాయి నాణేలు ఇస్తాడు. అంటే మీరు సరి సంఖ్యలో రూపాయి నాణేలు మెట్ల మీద పెడితే ఆ నాణేలన్నీ తీసుకెళ్లి శివుడి దగ్గర ఉంచి పూజ పూర్తయిన తర్వాత ఆలయ పూజారి మీకు బేసి సంఖ్యలో కొన్ని నాణాలు ఇస్తాడు. 1, 3, 5, 7 ఇట్లా బేసి సంఖ్యలో ఇస్తాడు. అక్కడ పూజ చేసినటువంటి రూపాయి బిళ్ళలు తెచ్చుకొని మీ గృహంలో పూజా మందిరంలో పెట్టుకోండి. మీకు జీవితంలో డబ్బు సమస్య అనేది రానే రాదని స్థల పురాణం తెలియజేస్తోంది. అంతటి శక్తి ఈ దేవాలయానికి ఉంది. ఇలా తమిళనాడు దగ్గర కుంభకోణానికి సమీపంలో ఉన్న పడికాసునాథర్ ఆలయానికి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకోలేని వాళ్ళు ఎవరైనా సరే దానికి ప్రత్యామ్నాయంగా ఓం స్వర్ణపురీశ్వరాయ నమః అంటూ ఆ ఆలయంలో ఉన్న పరమేశ్వరుడి నామాన్ని ప్రతిరోజు వీలైనన్ని సార్లు జపించుకోండి. అలా జపించుకున్నా కూడా అద్భుత ఫలితాలు కలుగుతాయి. కానీ భారతదేశంలోనే అత్యంత శక్తివంతమైన దేవాలయం, మనిషి జీవితంలో సంపూర్ణంగా ఆర్థిక ఇబ్బందులు పోగొట్టే శక్తివంతమైన ఆలయం. ఈ ఆలయ దర్శనం చేయండి. డబ్బు సమస్య అనేది జీవితంలో లేకుండా చూసుకోండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.